ఇటీవల కృష్ణా జిల్లాలో బంబర్ మెడికల్ కాలేజీలో ప పరీక్షలు జరుగుతుండగా ఒక దాదాపు ఏడెనిమిది వందల మంది జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి వైఎస్ఆర్సిపి కార్యకర్తలు వీళ్ళందరినీ పోగేసి కాలేజీ దగ్గర పరీక్షలకు అంతరాయం కలిగించటానికి ధర్నా కార్యక్రమం చెప్పేటటువంటి జిల్లా నాయకులు అసలు ఏంటి మెడికల్ కాలేజీ ఏంటి ప్రైవేటైజేషన్ నువ్వు గతంలో తెలుగుదేశ ప్రభుత్వ హయాంలో కాలేజీల ప్రపోజలు పెట్టారు తర్వాత నువ్వు వచ్చావు కేంద్రంలో అది మూవ్ అయింది పదిహేడు కాలేజీలు కేంద్ర ప్రభుత్వం పెట్టి తమ వంతు కేంద్ర ప్రభుత్వం పదిహేడు వందల నలభై రెండు కోట్ల రూపాయలు రిలీజ్ చేస్తే రాష్ట్రం దాంట్లో సగం భరించుకోవాల్సి ఉండగా కేవలం నాలుగు వందల కోట్లు మాత్రమే తన వాటా భరించి మిగతా డబ్బుని చూపించి లాగేసేసి పార్టీ కరేలు కట్టుకున్నారు ప్రతి జిల్లాలో మెడికల్ మెడికల్ కాలేజీ కట్టడాలు ఆపేశారు నామమాస్త్రంగా కేవలం ఐదు కాలేజీల్లో తరగతులు ప్రారంభించారు దాంట్లో ఒకటి బట్టు ఫస్ట్ ఇయర్ బ్యాచ్ని మమా అనిపించుకుని అడ్మిషన్లు తీసుకున్నారు ఫస్ట్ ఇయర్ బ్యాచ్ ప్రమోట్ అయ్యి సెకండ్ బ్యాచ్లోకి సెక సెకండ్ ఇయర్లోకి వెళితే దాని క్లాస్ రూమ్ లేదు నెక్స్ట్ ఫస్ట్ ఇయర్ బ్యాచ్ వాళ్ళు ఈ క్లాస్ రూమ్ ఉండాలి కదా వాళ్ళకి తెలుగుదేశం ప్రభుత్వం తిరిగి కూటం ప్రభుత్వం వచ్చిన తర్వాత సెకండ్ సెకండ్ క్లా సెకండ్ ఇయర్ రూము థర్డ్ ఇయర్ క్లాస్ రూము కన్స్ట్రక్షన్ జరుగుతుంది ఇప్పుడు ఆన్ ప్రోగ్రెస్ ఏ ఒక్క కాలేజీ కంప్లీట్ అయిందా దాదాపు పన్నెండు కాలేజీల్లో పునాదులు కూడా లేనటువంటి పరిస్థితి వీటిని నేటిని కూడా ప్రైవేటీకరణ చేయడానికి లేదు కేంద్ర ప్రభుత్వం లేదు కొత్తగా వచ్చే కాలేజీలు ఈ రోజున ప్రైవేటీకరణ ప్రైవేట్ భాగస్వామ్యం పీపీపీ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ కింద ఎందుకు పెట్టాల్సి వచ్చింది ఇదిగో నువ్వు ఏడ్చినటువంటి ఈ దుకాణం వల్ల మరి కాలేజీలు కంప్లీట్ కాక మెడి మెడి డాక్టర్లు ఈ రోజున అవసరం మనకి రాష్ట్రానికి ఆరోగ్య పరిస్థితులు సక్కదిద్దటానికి పెంచు సంఖ్యలో కావాలి పీపీపీ పద్ధతిలో అయితే కొత్త కాలేజీలు వీటికి లేదు వర్తింపు మరి ఎందుకు చేస్తున్నాడు ఎల్లరూ నాకైతే అర్థం కాదు వేగవంతంగా నిర్మాణం అవ్వాలి తొందరగా అడ్మిషన్లు ఇవ్వాలి డాక్టర్లు బయటికి రావాలి అని ఒక ముందు చూపుతో కొత్తగా వచ్చే కాలేజీని పీపీపీ పద్ధతినే ఎందుకంటే రాష్ట్రం అప్పుల పాలు చేసిపోయారు మీరు ఇక్కడ పెట్టుబడి లేదు కొత్త కాలేజీలు కట్టాలి డాక్టర్ల ఆవశ్యకత ఉంది అందుచేత ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్తో ఆ పద్ధతిలో కొత్త కాలేజీలకి చేశారు తప్ప ఇటు కాదు అనే విషయాన్ని సుస్పష్టంగా తెలియజేస్తున్నాం అయినా నాకు తెలియకడుగుతాను అంటారో ఏమంటారో నాకైతే తెలియదు నా నా లెక్క అయితే దాడి కార్యక్రమం ఒక్క స్టూడెంట్ వచ్చాడా సీసీ ఫుటేజీలు టీవీలు అన్నీ కూడా చూడండి అంతా వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు అంటే తెలుసు కదా అంతా ఈ బ్యాచ్ గంజాయి బ్యాచ్ రౌడీలు ఇటువంటి ఆళ్లతో మీ నాయకులు మీరంతా కలిపి ధర్నా చేసి ఏదో కొంపలంటూ పోయేట్టుగా మరి అభివృద్ధి కార్యక్రమాలను అడ్డుకునే కార్యక్రమం చేయటం విద్యార్థులు పరీక్షలు రాసుకుంటే వాళ్ళకి డిస్టబెన్స్గా తయారయ్యి కాస్త మంచి స్టాఫ్ని తీసుకొచ్చి ఇక్కడ వేసి మంచి కాలేజీగా బందరికి పేరు వచ్చింది ఈ సంవత్సరం మెడికల్ కాలేజీ అని ఆ పేరు పోగొట్టాలని ఈ జాతర కాలేజీ దగ్గర చేయటం నిజంగా విద్యా లోకం మీద నీకు ఉండటువంటి ఇంట్రెస్ట్ జగన్మోహన్ రెడ్డికి ఇటు తిరిగి చదువు లేదు ఆ రకంగానే రాష్ట్రం ఎవ్వరికీ చదువు ఉండకూడదు ఆవిడ మేధావి కాదు అది పెండాకూడు కాదు మేధావులు ఎవరు రాకూడదు ఉత్పత్తి కాకూడదు కొత్తగా తయారవ్వకూడదు రాష్ట్రం సర్వనాశనం అయిపోవాలి అయిపోతే వాడికి దాసాను దాసానుదాసులు అవ్వాలి ఇది తప్ప దుక్త చంద్రబాబు హయాంలో శరవేగంతో ఇటు విద్య ఉపాధి అన్ని రకాలుగా ముందుకు రాష్ట్రంలో వెళ్తా అంటే చూసి సహించలేక మరి ఇటువంటి జాతరలు చేస్తున్నాడు దీన్ని ప్రజలు నమ్మొద్దు ఎట్టి పరిస్థితుల్లోనూ జగన్మోహన్ రెడ్డి అవశేషాలని రాజకీయంగా ఈ రాష్ట్రంలో ప్రజలు ఉంచబోరు ఉంచరు అతి త్వరలోనే నువ్వు చేసిన కుంభకోణాలకి నువ్వు జైలుకి వెళ్ళిపోవటం ఖాయం దాంట్లో అనుమానం లేదు బంబర్ కూడా బ్రహ్మాండంగా కొల్లు రవీంద్ర బాలశరి గారి నేతృత్వంలో అన్ని రంగాల్లోనూ ముందుకుపోతా అనే వాస్తవ విషయాన్ని ప్రజలు ఇప్పటికే గ్రహించారు నీ పని జీరో ఎన్ని ఎరుచుకున్నా దయచేసి దాన్ని గమనించవలసిందిగా ప్రజలందరినీ వీళ్ళ కుట్రలు గ్రహించవలసిందిగా కోరుకుంటున్నాను థ్యాంక్ యూ అందరికీ నమస్కారం మొన్న మూడు రోజుల కిందట పేరు నాని గారు రాష్ట్రం మన జిల్లా మొత్తం కృష్ణా జిల్లా మొత్తం ఎమ్మెల్యేలు తీసుకుని మెడికల్ కాలేజీకి ధర్నా కార్యక్రమం చేపట్టాడు పేరినాని గారికి మెడికల్ కాలేజీ ధర్నా చేపట్టడానికి కారణం జగన్మోహన్ రెడ్డి చెప్పాడు చేసేయాలి అంతే అక్కడ ఒక పక్కన మెడికల్ కాలేజీలో ఎగ్జామ్స్ జరుగుతున్నాయి జరుగుతున్నా కానీ పట్టించుకోకుండా ఏమీ తన ఉదాహరణ తీసుకుని జనాలు తీసుకెళ్ళాలి గోల గోల చేయడం చాలా కరెక్ట్ కాదు అలాగే మెడికల్ కాలేజీలు శాంక్షన్ అయ్యాయి శాంక్షన్ అయినాయి ఎన్ని బిల్డింగ్లు శాంక్షన్ అయినాయి దానిలో ఫస్ట్ ఇయర్ జరుగుతుందా సెకండ్ ఇయర్ జరుగుతుందా థర్డ్ ఇయర్ జరుగుతుందా అని ఒక అవగాహన చెప్పి మాట్లాడాలి మీరు ఒకే ఒక బిల్డింగ్ పూర్తి చేశారు దానికి రంగులు వేసారు ఒక బ్లాక్ రెడీ అయింది అంతే దాదాపు దానిలో మేము చూసినంతట్లో మొన్న దాదాపు ఇరవై బ్లాక్లు పైన ఉన్నాయి ఇరవై బ్లాక్లు కట్టింది ఒక బ్లాక్ ఆ ఒక్క బ్లాక్ గడ ఫస్ట్ ఇయర్ జరిగింది అంతే తర్వాత ఇంక ఏ రకమైన పనులు జరగల కొల్లు రవీంద్ర గారు బాలసౌరి గారు ఇద్దరు కూడా దగ్గరుండి ఆ కాలేజీ యొక్క యాజమాన్యాన్ని పిలిపించుకొని అది అంద ఏదైతే వర్క్ ప్రోగ్రెస్ రిపోర్టు ఈరోజు మీరు ప్రజలైనా సరే స్వచ్ఛందంగా వెళ్ళి చూడొచ్చు కాలేజీలో మచిలీపట్నంలో మనం ఉన్న కాలేజీ ఎంతవరకు పూర్తయింది ఎంతవరకు పనులు జరిగినాయని కూడా మనం కూడా చూడవచ్చు మినిమంగా మినిమం రెండు రెండు బ్లాక్లు పూర్తి చేయాలని మనం ఆదేశించి అతి త్వరలో రేపు వచ్చే సంక్రాంతి లోపు ఖచ్చితంగా బ్లాక్లు పూర్తి చేసి ఇవ్వాలని గట్టిగా ఆదేశించారు రవీంద్ర గారు ఎంపీ బాలసౌరి గారు కూడా మన ఈ కార్యక్రమాల్లో మీరు ఏం తెలుసు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు మనం వెళ్ళారు అసలు ఒక పక్కన ఎగ్జామ్స్ చదువుతున్నాయే మన చిన్న పిల్లలే అడిగినా చెప్తారా ఎగ్జామ్స్ చదువుతున్నప్పుడు కనీసం డిస్టర్బెన్స్ చేయకూడదని ఒక జ్ఞానం ఉంది కదా కలర్ ట్రాఫిస్ ఇది ఏది చేసుకోండి తప్పే తప్పేమో దానిలో మీ నాయకుడు చెప్పాడు కదా వెళ్ళి కాలేజీ చేయాల్సిన అంత అవసరం లేదు కదా ఇటు చూస్తేనేమో ఏదో మనం చే చెప్పారు చేయాలనే ఒక ఆలోచన తెలిపారు తప్ప ఏ రకమైన ఆలోచన ప్రయోగం లేకుండా చేయడం చాలా కరెక్ట్ కాదు అదేందా ఇది ఈ సందర్భంగా తెలియజేస్తాను మచిలీపట్నంలో మెడికల్ కాలేజీ దగ్గర వైసీపీ నాయకులు ఆడిన డ్రామాలు పేర్ని నాని గారు మరియు వారి కుమారుడు ఆడిన డ్రామాలు ప్రజలంతా కూడా గమనించారు ఒక పక్క మెడికల్ కాలేజీలో విద్యార్థుల పరీక్షలు జరుగుతున్నాయి పరీక్షలు జరుగుతుంటే పోలీసు వారు సెక్షన్ థర్టీ యాక్ట్ అమల్లో ఉంది అని చెప్పి మరి అనౌన్స్మెంట్ చేశారు ప్రజలందరికీ ధర్నాలు రాస్తారోపాలు చేస్తే పర్మిషన్ తీసుకోవాలి అని చెప్పి మరి డిఎస్పి గారు కూడా చెప్పడం జరిగింది ఇవన్నీ కూడా మీడియా ముఖం కూడా మనం పత్రికల్లోనూ అన్నిటిలోనూ కూడా చూసాం అయినా కూడా మేము రౌడీజం చలాయించాలి మెడికల్ కాలేజీలో విద్యార్థులను పరీక్షలు రాయనివ్వకూడదు అనే దురుద్దేశంతో పేరు నాని గారు ఆయన తనయుడు మరి జిల్లాలో ఉన్న వైసీపీ వాళ్ళందరినీ కూడా పోజేసి దగ్గర ఒక ఏడు ఎనిమిది వందల మంది మరి మెడికల్ కాలేజీ దగ్గర ధర్నానికి వెళ్ళారంటే మరి చట్టాన్ని ఏ విధంగా ఉల్లంఘిస్తున్నారు మరి ప్రజలంతా కూడా అవగాహన చేసుకోవాలి ఇవాళ చట్టం అందరికీ సమానమే చట్ట ప్రకారం అందరం నడుచుకోవాలి అలాంటి చట్ట ప్రకారం మీరు నడుచుకోకుండా రౌడీయుధంగా గోండాయుధంగా మరి విద్యార్థుల పరీక్షలు జరుగుతుంటే మీరు నిన్న వెళ్ళారంటే జగన్మోహన్ రెడ్డి పిలిపిచ్చాడు మేము వెళ్ళామంటే కనీసం మీకు ఇంగిత జ్ఞానం ఉందా పరీక్షలు రాస్తున్నారు అక్కడ విద్యార్థులు విద్యార్థుల భవిష్యత్తు నాశనం అవుతుంది అక్కడ అల్లరి చేస్తే అనే ఇంగిత జ్ఞానం కూడా లేని మీరు చట్టాన్ని ఉల్లంఘించి వెళ్ళి అక్కడ మరి ధర్నా చేస్తే మరి పోలీసు వారు కేసులు పెడితే మా వైసీపీ వాళ్ళ మీద నాలుగు వందల మంది మీద కేసులు కట్టారు ఐదు వందల మంది మీద కేసులు కట్టారు అని చెప్పి మరి మీరు చెప్తున్నారే మరి కరోనా టైంలో మేము మీ వైసీపీ కార్యకర్తలతో పాటు మేము కూడా సేవ చేసాం చేస్తే మా మీద ఒట్టి పుణ్యానికి కేసులు కట్టించారు రోజు కూడా మరి మేము కోర్టుల చుట్టూ తిరుగుతున్న పరిస్థితి మరి చూస్తున్నాం మరి చట్టం అందరికీ సమానమైనప్పుడు మీ మీద కేసులు పెడితే మరి మీరు ఎందుకు అంత బాధపడిపోతారు మీరు అక్కడ మెడికల్ కాలేజీలో ఒక్క బ్లాక్కే మీరు పూర్తి చేసింది తర్వాత మా మంత్రివర్యులు కొల్లు రవీంద్ర గారు కానివ్వండి బాలసర్ గారు కానివ్వండి కొనకళ్ళ నారాయణ గారు గారు కానివ్వండి వీళ్ళంతా కూడా మరి తర్వాత అన్ని కూడా పరీక్షించి మరి రెండో బ్లాక్ పూర్తి చేసి మూడో బ్లాక్ కూడా పూర్తి చేయడానికి అక్కడ సిద్ధంగా ఉన్నారు అది మెడికల్ కాలేజీ మేము తెచ్చాం మేము తెచ్చామని గొప్ప చదువుతున్నారు ఏంటి మీరు తెచ్చింది నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో జిల్లాకు మెడికల్ కాలేజీ అంటే కృష్ణా జిల్లాకు మెడికల్ కాలేజీ వచ్చింది అది కేంద్ర ప్రభుత్వ సహకారంతో వచ్చింది కేంద్ర ప్రభుత్వం నిధులతో వచ్చింది మీరేంటి తెచ్చింది మచిలీపట్నంలో మెడికల్ కాలేజీ చెప్పండి అంతేగాని మీరు అవార్డులు చవాట్లు పేరితే ఇక్కడ ఎవరు సహించేది లేదు చట్టం అందరికీ సమానమే మీకోలాగా అలాగే ఉండదు తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు అన్నారు మేము రెచ్చిపోయినా మా మంత్రి గారు ఊరుకోరు మా మీద కేసులు కట్టమనే చెబుతారు పుల్లు రవీంద్ర గారు బాలశౌరి గారు అందుకని మీరు అవార్ట్లు చవాట్లు పేలితే సహించేది లేదని చెప్పి హెచ్చరిస్తున్నాం